ఇరువది ఎనిమిదవ అధ్యాయము పరమార్థ నిరూపణము. శ్రీకృష్ణ భగవానుడు వచించెను, ఉద్ధవ, విశ్వమంతయును చేతనతత్వముతో కూడిన ఒకే ఒక ఆత్మసత్తతో వ్యాపించి ఉన్నది. అట్లే ప్రకృతి యొక్క కార్యముగు జడత్వము కూడా విశ్వమంతటా ఒకే విధముగా వ్యాపించి ఉన్నది. ఈ రీతిగా జడ చేతనాత్మకము సమస్త విశ్వము అద్వితీయ ఆత్మస్వరూపమే యగును. కావున ఇట్టి అద్వైత దృష్టిని కలిగి ఇతరుల స్వభావములను గూర్చి గాని వారి పనులను గురించి గాని పొగడకూడదు, అట్లే నిందించకూడదు. ఇతరుల యొక్క స్వభావములను వారి కర్మలను ప్రసాదించువారును నిందించువాడును అసత్తునందు పట్టుదల వహించుటచే స్వార్థములో మునిగి పరమార్థ సాధనము నుండి భ్రష్టులగుదురు. ఇంద్రియములన్నీయును తైజసము అనగా రాజసాహంకార కార్యములు. అట్టి ఇంద్రియములు నిద్రలో మునిగినప్పుడు దేహమునందు గల జీవుడు చైతన్యరహితుడగును. స్వప్నావస్థలో వివిధములగు మాయా దృశ్యములను చూచును. సుషుప్తియందు అజ్ఞాన నిద్రలో మునిగియుండును. ఇదే విధముగా జాగ్రత్తావస్థలో జీవుడు తన అద్వితీయ ఆత్మస్వరూపమును మరచిపోయి మాయామయమగు పదార్థములను సత్యములుగా దర్శించును. అప్పుడు అతడు స్వప్నము వలె మిథ్యా దృశ్యములందు చిక్కుకొనును, లేక మృత్యు సమానమగు అజ్ఞానమునందు లీనమగును. యథార్థముగా వస్తువే లేనప్పుడు దాని మంచి చెడ్డలను గూర్చి నుడువుట కేవలము వాగ్భయమే యగును. మిథ్యైన అసత్పదార్థములను గూర్చి చించుట కేవలము వ్యర్థమే, చింతించుట కేవలము వ్యర్థమే. ఛాయ అంటే నీడ, ప్రతిధ్వని, ఆభాస అనగా దర్పణములో గల ప్రతిబింబము, ఈ మూడును సత్యములు కాకున్నను వాటి ద్వారా కార్యములు జరుగుచుండును. ఇదే ప్రకారము దేహాది భావములు అసత్యములే అయినప్పటికీ దేహాభిమానియగు జీవునకు మృత్యు పర్యంతము భయమును కలిగించును. ఉద్ధవ, ఈ విశ్వమంతా ఆత్మస్వరూపమే. ఆ ప్రభువు విశ్వరూపముగా తనను తానే సృష్టించుకొనుచున్నాడు. విశ్వాత్మ అయిన ఆ స్వామి తనకు తానే రక్షించుకొనుచున్నాడు. అట్లే తనకు తానే లయమునర్చుకొనుచున్నాడు. ఇదంతా ఆ స్వామి లీలా విలాసము. పైన పేర్కొనబడిన హేతువులన్నింటి సారాంశముగా ఆత్మ తక్క వేరొక అస్తిత్వము లేదని స్పష్టమగుచున్నది. ఆత్మ కంటే వేరుగా ఈ ప్రపంచమునందు ఆధ్యాత్మ, అధిభూత, అధిదైవము అను మూడు విధములుగా ప్రతీతమగుచున్న దానికి ఉనికి లేదు. అందుచే అది నిర్మూలము అని చెప్పబడినది. కావున ఈ ప్రపంచము త్రిగుణమయ త్రిగుణమయమగు మాయ ద్వారా భాసిల్లుచున్నది. స్వయంగా ఇది అసత్తు అగుతూ కూడా ఆత్మసత్తా యొక్క అధిష్టానము వలన సత్యముగా గోచరించుచున్నది. ఉద్ధవ, జ్ఞాన విజ్ఞానయుక్తమైన ఈ నా ఉపదేశమును చక్కగా గ్రహించిన విద్వాంసుడు ఎవరిని నిందింపడు, ఎవరినీ స్తుతింపడు. అట్టి మహాపురుషుడు సూర్యుని వలె ఈ జ్ఞానమును ప్రకాశమును సర్వత్రా విస్తరింపజేయుచు తిరుగుచుండును. ఉద్ధవ, ప్రత్యక్ష అనుమాన ప్రమాణముల ద్వారా, శాస్త్రముల ద్వారా, మహాపురుషుల వచనముల వలన, ఆత్మానుభవము ద్వారా పిపీలికాది బ్రహ్మ పర్యంతము గల ఈ జగత్తంతయును అసత్తు అని ఎరుంగవలెను. ఇవి అన్నీయును ఆద్యంతములు గలవి, నస్వరములు. ఆత్మ ఒక్కటే శాశ్వతము. ఈ విషయములను బాగుగా గ్రహించి మానవుడు ఈ మిథ్యా ప్రపంచమున ఆసక్తిని వీడి మెలగవలెను.
ఉద్ధవుడు పలికెను, శ్రీకృష్ణ పరమాత్మ, ఆత్మ ద్రష్ట అనగా చూచేది, దేహము దృశ్యము అనగా చూడబడేది. ఆత్మద్రష్ట అనగా చూచేది, దేహము దృశ్యము అనగా చూడబడేది. ఆత్మ స్వయం ప్రకాశము కాగా దేహము జడము. ఇట్టి స్థితిలో జన్మ మృత్యు రూపమగు సంసారము శరీరమునకు లేదు, ఆత్మకును లేదు. కానీ లోకంలో జనన మరణములు కలుగుట కనిపించుచున్నది కదా. మరి ఈ జననము మరణము దేనికి కలుగుచున్నట్లు? ఆత్మకా లేక దేహానికా? ఆత్మ నాశము కానిది, ప్రాకృత అప్రాకృత గుణములు లేనిది, నిర్గుణము శుద్ధమైనది, స్వయం ప్రకాశము, ఎటువంటి ఆవరణములు లేనిది. అయితే దేహము మాత్రం కట్టెవలె జడమైనది కాగా ఆత్మచేతనము, అగ్నివలె స్వయం ప్రకాశమానము అయినప్పుడు ఈ జన్మ మృత్యు రూపమగు సంసారము దేనికి సంబంధించినది? శ్రీకృష్ణ భగవానుడు వచించెను, ప్రియ ఉద్ధవ, వాస్తవముగా ఈ జగత్తునకు అస్తిత్వము లేదు. అయినప్పటికీ దేహేంద్రియ ప్రాణములతో ఆత్మకు సంబంధము జోడింపబడుట వలన అజ్ఞానికి అహంకారము వలన మిథ్యయైన ఈ జగత్తు సత్యముగా స్ఫురించును, సుఖ దుఃఖములను కలిగించును. జీవుడు స్వప్నమునందు పెక్కు అనర్థములను చూచినప్పుడు వాటిని నిజమైనవిగా భావించి దుఃఖించును. కానీ మేల్కొనినంతనే ఈ అనర్థములన్నీయును దూరమగును. అట్లే జాగ్రత్త అవస్థయందును దేహాభిమానియగువాడు తనకు గోచరించుచున్న జగత్తునందలి మిథ్యా విషయమును నిరంతరము చింతించుట వలన ఈ జనమరణ చక్రంలో పరిభ్రమించుచునే యుండును. మానవుడు స్వప్న జగత్తులో ఉన్నప్పుడు, అంటే స్వప్నమునందు ఆయా అనుభవములను పొందుచున్నప్పుడు మెలకువ రానంత వరకును ఎన్నియో అనర్థములను సుఖదుఖములను అనుభవించుచుండును. మెలకువ వచ్చినంతనే స్వప్నంలో అనుభవించిన అనర్థములు ఉండవు, వాటి వలన కలిగిన మోహాది వికారములను ఉండవు. ఉద్ధవ, అదే విధముగా నేను నాది అను భావములు అహంకార మమకారములు ఉన్నంత వరకును జీవునకు శోకము, హర్షము, భయము, క్రోధము, లోభము, మోహము, కాంక్ష మొదలగు భావములను అట్లే జన్మ మృత్యు రూప దుఃఖములను కలిగించునే ఉండును. ఇవి అన్నీయును దేహాభిమానికి సంభవించును, కానీ ఆత్మకు వీటితో ఎట్టి సంబంధము ఉండదు. దేహము, ఇంద్రియములు, ప్రాణములు, మనస్సు అను ఇవన్నీయును నావి అని అభిమానించుటచే పిండస్థమైన అంతరాత్మ జీవుడు అనబడను. ఇట్టి అహంకారము వలననే గుణకర్మలతో సంబంధము జోడించుకున్నట వలన ఈ జీవునకు సూక్ష్మ శరీరము ఏర్పడను. దీనినే లింగ శరీరము అని అందురు. కాలము యొక్క ప్రేరణతో పరమేశ్వరుని అధీనములో ఉండి ఈ జీవుడు అహంకారము వలన జనమరణ చక్రమునందు పరిభ్రమించుచుండును. పరమాత్మ ఒక్కడే అవికారి, అతడు తప్ప ఇతరము ఇతరములన్నీ కూడా కాలమునకు అధీనములే. విరాట్ జీవుడు సూత్రాత్మ మహత్తత్వము మున్నగు పేర్లతో వ్యవహరింపబడును. అది కూడా కాలము యొక్క ప్రేరణతో సంసారమునందు పరిభ్రమించుచుండును. ఈ అహంకారమే మనస్సు, వాక్కు, ప్రాణము, శరీరము, కర్మ మొదలగు పెక్కు రూపంలో గోచరించుచుండును. ఇది అమూలము కనుక ఇది మిథ్య. ఈ అహంభావ కారణముగానే జీవుడు బద్ధడగుచున్నాడు బద్ధుడగుచున్నాడు.
ఈ జీవుడు తృష్ణారహితుడై భగవంతుని ఉపాసించుట వలన లభించిన జ్ఞానమనడి పదునైన ఖడ్గముచే బంధుహేతువైన ఆ అహంకారమును ఛేదింపవలెను. భగవత్ స్వరూపమును నిరంతరము మననము చేయుచుండవలెను. అంతట జీవన్ముక్తుడై స్వేచ్ఛగా భూతలమును సంచరించును. ఆత్మానాత్మ స్వరూపమును చక్కగా ఎరుంగుటయే జ్ఞానము. వివేకము కలిగినంతనే, నిత్యానిత్య వస్తు పరిజ్ఞానము కలిగినంతనే ద్వైత భావము తొలగును. కనుక ఆత్మచింతన ద్వారా హృదయమును పరిశుద్ధమునర్చుకొనవలెను. తపస్సు, కర్మయోగము, నిగమము, శాస్త్రాధ్యయనము వలన కలిగిన జ్ఞానము, ప్రత్యక్షము, ఆత్మకు అనాత్మకు మధ్య గల భేదమును అనుభవపూర్వకముగా తెలుసుకొనుట, ఐతిహ్యము, మహాపురుషుల యొక్క ఉపదేశము, అనుమానము, కృష్యాది దృష్టాంతముల వలన కర్మఫలములను ఊహించుట మొదలగు సాధనముల ద్వారా ఆత్మతత్వము సర్వత్రా వ్యాప్తమై ఉన్నట్లు ఎరుంగవలెను. ఈ ఆత్మతత్వము జగత్తు యొక్క ప్రారంభమునందును అంతమునందును కలదు. కావున ఇది మధ్యయందును ఉన్నట్లు నిశ్చయించుకొనవలెను. దీనిని కాలము అనియు అందురు. హేతువు కూడా ఇదియే. ఇట్లు చింతన చేయుట ద్వారా పరమాత్మనే సర్వత్రా దర్శింపవలెను. ఉద్ధవ, పుటము పెట్టిన మేలిమి బంగారముతో గాజులు, కుండలములు మున్నగు ఆభరణములను సిద్ధపరచునప్పుడు రాగి మొదలగు లోహములతో అది మిశ్రితమగును. ఆ ఆభరణములు వేరువేరు పేర్లతో వ్యవహరింపబడుచున్నప్పుడును అది బంగారముగానే గుర్తింపబడును. సొమ్ములు కరిగించిన పిదప మిశ్రితములైన రాగి మొదలగు లోహములు తొలగిపోయి బంగారముగానే మిగులును. ఆభరణ నిర్మాణములకు ముందును తరువాతను అట్లే మధ్య దశయందును బంగారమై ఉన్నట్లు ఆత్మ కూడా దేహాదులతో అనుబంధము ఏర్పడక పూర్వము తరువాతను అట్లే మధ్యస్థితి యందును ఆత్మయే ఉండును. గాజులు, కుండలములు మొదలగునవి బంగారము యొక్క వికారములే అయినట్లు దేహ సంబంధము వలన ఆత్మ వేరువేరుగా ప్రతీతమగును. ఈ వికారములు అనిత్యములు, ఆత్మనిత్యము. ఉద్ధవ, మనస్సు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అను మూడు అవస్థలచే యుక్తమైనది. ఈ మూడు అవస్థలను సత్వ రజస్తమో గుణములచే ఏర్పడినవి. వీటి యందు అనుస్యూతముగా ఉన్నది ఆత్మయే. ఈ జగత్తు ఆధ్యాత్మము, ఇంద్రియము కారణము, అధిభూతము, పృథ్వీ మొదలగు కార్యములు, అధిదైవము, మహత్తు, అహంకారము, కర్త అను మూడు భేదములతో యుక్తమైనది. ఈ జగత్తు యొక్క అధిష్టాత పరమాత్మ యొకట వలన ఈ జగత్తు కూడా సత్యముగానే ప్రతీతమగును. అన్వయ రూపములో అన్నింటిలోనూ పరమాత్మయే అంతర్యామిగా ఉండును. వ్యతిరేక రూపములోనూ అనగా ఇది కాదు ఇది కాదు అని అన్నింటినీ తొలగించినప్పుడు కూడా పరమాత్మయే మిగులును. తురీయావస్థయందు సత్యమైన ఈ పరమాత్మ జ్ఞానము కలిగినంతనే సత్వరజస్తమో గుణాత్మకములైన మూడు అవస్థలను తొలగిపోవును. ఈ జగత్తు సృష్టికి పూర్వము లేదు. ఈ జగత్తు సృష్టికి పూర్వము లేదు, ప్రళయానంతరము కూడా ఉండబోదు. మధ్యలో దీని ఉనికి కేవలము ఆభాస మాత్రమే. వాస్తవముగా పరమాత్మయే దీని జగత్తు యొక్క లోపల బయట ఓతప్రోతమై ఉండును. పరమాత్మ నుండి ఏ ఇది అంటే ఈ జగత్తు ఉత్పన్నమైనది కడకు ఆయనలోనే లీనమగును. జగత్తు యొక్క వ్యవహారములన్నీయును పరమాత్మ ద్వారా జరుగును. ఆయనయే సత్యము అని నా దృఢ నిశ్చయము.
సృజ్య పదార్థమైన ఈ జగత్తు శరీరము అంతయను ప్రకృతి యొక్క వికార రూపము. ఇది రజోగుణ ప్రాబల్యముచే ప్రవృత్తి స్వభావము గలది. దీనికి స్వయముగా ఉనికి లేకున్నను ఉన్నట్లుగానే భాసించును. ఏలయన ఇందు స్వయం ప్రకాశమానమైన పరబ్రహ్మము అంతర్యాముగా ఉండును. ఇంద్రియములు, శబ్దాది విషయములు, మనస్సు, పంచమహాభూతములు మొదలగు చిత్ర విచిత్రములైన నామరూపములు అన్నింటి యందును పరబ్రహ్మయే ప్రతీతమగుచుండును. ఈ విధముగా పరబ్రహ్మమును గూర్చి తర్కించువారు శ్రవణ, మనస, నిధిధ్యాసాది సాధనముల ద్వారా ఆత్మ కంటే వేరైన వస్తువులను నిరాకరింతురు. ఆత్మ కంటే వేరైన వస్తువులను నిరాకరింతురు నిరాకరిస్తారు. ఇట్టి నిషేధముల ద్వారా ఆత్మ సంబంధమైన సందేహములన్నింటినీ చిన్నాభిన్నమునర్చి ఆత్మను గూర్చి దృఢముగా నిశ్చయించుకున్న పెదప విషయ సుఖములన్నింటినీ త్యజించి ఆత్మానందములో నిమగ్నులగుదురు. ఈ పార్థివ శరీరము ఆత్మ కాదు. అట్లే ఇంద్రియాధిష్టాన దేవతలు ప్రాణము, వాయువు, జలము, అగ్ని, మనస్సు అనునవియును ఆత్మ కాదు. ఇవి అన్నియును అనాత్మ వస్తువులే. ఇవి అన్నియును అన్నము వలననే పోషింపబడుచున్నవి. బుద్ధి, చిత్తము, అహంకారము, ఆకాశము, పృథ్వీ, శబ్దాది విషయములు, త్రిగుణముల సామ్యావస్థయగు ప్రకృతి అనేవి వికారములగుట వలన ఇవియును ఆత్మ కావు. ఈ విధముగా నేతి నేతి అను వచనముల ద్వారా అనాత్మ వస్తువులను నిరాకరింపవలెను. ఉద్ధవ, ఆకాశమునందు మేఘములు వచ్చును వచ్చుచూ పోవుచూ ఉండును. కానీ వాటి వలన సూర్యునిపై ఎట్టి ప్రభావము ఉండదు. అట్లే భగవత్ స్వరూపము యొక్క సంపూర్ణ జ్ఞానము వలన కలిగిన అనుభవాత్మకమగు అనుభూతి యందు నిలిచిన జ్ఞానికి గుణకార్యములగు ఇంద్రియములు ఏకాగ్రమగుటచే ఎట్టి లాభము లేదు. అవి విపేక్షము నొందినచో ఎట్టి నష్టము ఉండదు. ఎలయన అతడు సంపూర్ణముగా స్వస్వరూపానుభూతిలో స్థిరముగా నిలిచియుండును. ఆకాశమును వాయువు శుష్కింప ఆరిపోవునట్లు చేయజాలదు. ఆకాశమును వాయువు ఆరిపోవునట్లు చేయజాలదు. అగ్ని కాల్పజాలదు. నీరు తడుపజాలదు. దుమ్ము మలినపరచజాలదు. అట్లే ఋతువుల యొక్క గుణములైన శీతోష్ణాదులు దానిని ప్రభావితము చేయజాలవు. ఏలయన ఇవి అన్నియను క్షణికములు, వచ్చుచూ పోవుచూ ఉండును. ఆకాశము వీటన్నింటికి వీటికన్నింటికి ఆధారము. అట్లే సత్వరజ స్తమోగుణముల యొక్క వృత్తులు, కర్మలు అన్నియను అశాశ్వతములు. అవి ఆత్మను స్పృశింపజాలవు. ఆత్మ వీటికి అన్నింటికంటేనూ అతీతమైనది. వీటి యందు త్రిగుణముల యందు అహంకార భావము కలిగిన జీవుడు మాత్రమే సంసార రూప జనన మరణ చక్రమున పరిభ్రమించుచుండును. ఉద్ధవ, నా యందు దృఢమైన భక్తి యోగము ద్వారా రజోగుణ రూపమైన మనః కాలుష్యములు, రాగద్వేషాదులు పూర్తిగా తొలగిపోవు వరకును మాయా నిర్మితములైన త్రిగుణముల యొక్క వాటి కార్యముల యొక్క సాంగత్యమును పూర్తిగా త్యజింపవలెను. రోగగ్రస్తుడైన మనుజునకు సరైన చికిత్స చేయనిచో ఆ రోగం సమూలముగా నశింపదు. అది పదే పదే తల ఎత్తుచూ అతనిని బాధించుచుండును. అట్లే రాగద్వేషాది వాసనలు, కర్మ సంస్కారములు మనస్సు నుండి పూర్తిగా తొలగిపోనంత వరకును మానవుడు స్త్రీ పుత్రాదుల యందు ఆసక్తుడై ఉండును. అట్టి కుహాన కుహనాయోగిని కర్మవాసనలు వెంటాడుచూ బాధించుచునే ఉండును.
అతనిని యోగభ్రష్టునిగా చేయుచునేయుండును. దైవికముగా గాని లేదా మనుష్యుల వలన గాని కలుగు విఘ్నముల వలన ఎప్పుడైనను యోధ యోగ సాధకుడు యోగ భ్రష్టుడైనచో తన పూర్వాభ్యాస కారణముగా అతడు ఆ యోగ సాధనను కొనసాగించు కొనసాగించుచునేయుండును. విషయవాసనలు తొలగిపోయినందువలన అతడు లౌకిక కర్మల యందు ప్రవృత్తుడు కాడు. ఉద్ధవ, జీవుడు పూర్వజన్మ సంస్కారాదులచే ప్రేరితుడై పుట్టినది మొదలుకొని మరణ పర్యంతము కర్మల యందు ప్రవృత్తుడగుచునేయుండును. వాటి యందు ఇష్ట అనిష్ట బుద్ధి కలిగి హర్ష విషాదాది వికారములకు లోనగుచుండును. కానీ భగవత్తత్వ సాక్షాత్కారము పొందినవాడు ప్రకృతి యందు స్థితుడై ఉండి తన సంస్కారములను అనుసరించి కర్మలను చేయుచున్నను హర్షశోకాది వికారములకు లోను కాడు. ఎలయన ఆనందమయమైన ఆత్మ యొక్క సాక్షాత్కారముతో సంసార బంధమైన అతని ఆశలు కోరికలు ఇంతకు ముందే తొలగిపోయినవి. జ్ఞాని తన స్వస్వరూపమునందు స్థితుడై ఉన్నప్పుడు తన శరీరము నిలబడియున్నను, కూర్చున్నను, నడుచుచున్నను, ఆహారమును భుజించుచున్నను, పరుండియున్నను, మలమూత్ర విసర్జన కావించుచున్నను, ఇంకను ఇంద్రియములు దర్శన స్పర్శనాది క్రియలు ఓనర్చుచున్నను అతనికి ఆ చర్యలపై స్పృహయే ఉండదు. ఎలయన అతడు తన ఆత్మస్వరూపమునందు స్థితుడైయుండును. ఏ వ్యక్తి అయినను నిద్ర నుండి మేలుకొనిన పెదప స్వప్నమున తాను చూచిన దృశ్యములు అన్నీయును మాయమైనట్లు గమనించును. బాగుగా ఆలోచించిన పిమ్మట అతడు అవి అన్నీయును అవి అన్నీయును అసత్యములను గ్రహించును. అట్లే వివేకవంతుడైన నిత్య వివేకవంతుడైన నిత్యానిత్య వస్తు వివేకము గల జ్ఞాని అనుమానాది ప్రమాణముల ద్వారా నానాత్వమును నిషేధించి ఆత్మ తక్క ఇతర వస్తువులన్నింటినీ సత్యములుగా స్వీకరింపడు. ఉద్ధవ, జ్ఞానోదయము కాకపూర్వము అంటే అజ్ఞాన కారణముగా దేహాభిమాని అయిన పురుషుడు ఇంద్రియములు ఇంద్రియార్థములు శబ్దాది విషయములు తనకంటే వేరు కావు అని భావించుచుండును. ఆత్మదృష్టి కలిగిన మీదట అజ్ఞానము దాని కార్యములు అంతరించును. అజ్ఞానము తొలగటయే జ్ఞానోదయము. అప్పుడతడు అఖండమైన ఆత్మస్వరూపముతో వెలుగుచుండును. ఆత్మతత్వము ఇంద్రియముల ద్వారా గ్రహింపబడేది కాదు, త్యజింపబడేది కాదు. ఎలయన అది అంతటా నిండియుండును. సూర్యోదయము మనిషి కళ్ళ ముందు గల చీకటిని తొలగించును, కానీ కొత్త వస్తువులను నిర్మింపదు. ఇదే విధముగా నా ఆత్మస్వరూపము యొక్క నిశ్చయాత్మకమైన అపరోక్ష జ్ఞానము కలుగగా పురుషుని బుద్ధిని ఆవహించిన అజ్ఞానము తొలగిపోవును. ఈ ఆత్మ స్వయం ప్రకాశమానము, జన్మాది వికారరహితము, ప్రత్యక్షాది ప్రమాణముల ద్వారా తెలుసుకున్నట్టుకు వీలు కానిది, దేశకాల పరిమితులు లేనిది, సకల విషయములను ఎరుంగునట్టిది, సకల ప్రాణులలో ఒకటిగా భాసించున్నది, ప్రాకృత దేహరహితమైనది, వాక్కులచే వివరించుటకు వీలు కానిది, అనిర్వచనీయము. ఆ ఆత్మ యొక్క ప్రేరణ కారణముగానే వాగాది ఇంద్రియములు ప్రాణములు తమ తమ కార్యములను నిర్వహించును. అద్వితీయము అఖండము అయిన ఆత్మతత్వమునందు అర్ధహీనమైన నారో నామరూప భేదములను కల్పించుకున్నటయే అజ్ఞానము. జీవుడి జీవుడు ప్రకృతి సంబంధము వలన అహంభావమును కలిగి ఉండుటచే ఈ భేదభావములను ఊహించుకును. ఈ భ్రమకు గాని అజ్ఞానమునకు గాని స్వతంత్రమైన ఉనికియే లేదు. ఆత్మ యొక్క ఉనికి వలననే ఈ భేదబుద్ధి ఏర్పడుచున్నది. ఆత్మ తప్ప వేరొకటి లేనే లేదు. తాము పండితులు కాకునను తమకు తామే పండితులమనుకొనువారు పండితమ్మన్యులు.
నామరూప భేదములు గల ఇంద్రియముల ద్వారా గ్రహింపబడు పంచభూతాత్మకమైన ఈ ద్వైత జగత్తును సత్యమని భావింతురు. ఇది అంతయును వారి మనఃకల్పితమైన వాగాడంబరమే. యోగ సాధన పూర్తి కాక పూర్వమే సాధకుని శరీరము రోగాది ఉపద్రవములకు లోనైనచో వాటిని ఎదుర్కొనుటకై, రోగాది విఘ్నములను తొలగించుకొనుటకై కొన్ని ఉపాయములను ఆశ్రయింపవలెను. శీతోష్ణాదులను తట్టుకొనుటకై సోమ సూర్యాగ్ని యోగ ధారణ చేయవలెను. వాతాది రోగములను ప్రాణాయామము మొదలగు యోగ సాధనముల ద్వారా నివారించుకొనవచ్చును. పాపగ్రహ సర్పాది బాధలను తపశ్చర్యల చేతను, మంత్రోపాసనల వలనను, ఔషధ సేవనముల ద్వారాను తొలగించుకొనవచ్చును. యోగ సాధనకు విఘ్నకారకములైన కామ క్రోధాదులను నన్ను ధ్యానించుట ద్వారా, నా నామ సంకీర్తనాదులను చేయుట ద్వారా రూపుమాపవచ్చును. పతనహేతువులైన దంభము, మదము మొదలగునవి యోగ సాధనకు ఆటంకములను కలిగించును. మహాపురుషుల సేవల ద్వారా వాటిని తిన్న తిన్నగా దూరమునర్చుకొనవలెను. కొందరు సాధకులు ఔషధ సేవనాది వివిధములగు ఉపాయముల ద్వారా శరీర దార్ఢ్యము కొరకను, దృఢముగా నుండుటకును, యవ్వనము సుస్థిరముగా ఉండుట కొరకును యోగ సాధనల ద్వారా అనిమాది సిద్ధుల ప్రాప్తికి పూనుకొందురు. కానీ తెలివిగలవారు ఈ ప్రయత్నములను ఆమోదింపరు. ఇది అంతయను వ్యర్థ ప్రయాస. వృక్షముల ఫలములు పండినంతనే రాలిపోవునట్లు ఈ శరీరము ఎప్పుడైనను పతనమగుట, మృత్యువు పాలగుట తప్పదు. ఉద్ధవ, సాధకుడు పెద్ద కాలము నిరంతరము పట్టుదలతో యోగ సాధన చేయుట వలన అతని శరీరము సుదృఢముగా ఉన్నట్లు తోచినను ఆ విశ్వాసముతో అతడు తన సాధనను విడిచిపెట్టరాదు. వివేకి అయిన వాడు ఎల్లప్పుడూ భగవత్ప్రాప్తికై ప్రయాణించ ప్రయత్నించుచునే ఉండవలెను. నేను తెలిపిన ఈ యోగ సాధనను చేయుచు నన్నే శరణు పొందిన నా భక్తుని ఎట్టి విఘ్నములు కూడా బాధింపజాలవు. అతనిలో ఎట్టి కోరికలను మిగిలియుండవు. అతడు ఆత్మ సుఖానుభవములోనే నిమగ్నమై ఉండును. జై శ్రీహరి శ్రీహరి శ్రీహరి.